సమ్మర్ అంటేనే ఆవకాయలు స్పెషల్ కదా. మీ ఇంట్లో ఆవకాయ పచ్చడి పెట్టుకున్నారా మరి? మేమైతే ఇవాళ నువ్వుల ఆవకాయ పెడుతున్నాం అనమాట. నువ్వుల ఆవకాయ అంటాం మేము, అండ్ చాలామంది ఇది ఉప్పు ఆవకాయ అంటారు. మీరేమంటారో కమెంట్ చేసేయండి. పెట్టుకోవడం అయితే చాలా సింపుల్, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. నువ్వులు మన ఒంటికి ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు కదా. ఓసారి ఇలా ట్రై చేసుకొని ఎలా కుదిరిందో కమెంట్ చేసేయండి. మరి ఫస్ట్ నువ్వులు మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి, మంచి రంగు వచ్చే వరకు. 4 గ్లాసులు ముక్కలకి నేను ఇక్కడ అన్నీ ఒక గ్లాస్ చొప్పున తీసుకుంటున్నాను. ఇదే పక్కా కొలతలు నోట్ చేసుకోండి మీరు కూడా. ఒక గ్లాస్ నువ్వుల పిండి అండ్ దాని తర్వాత ఒక గ్లాస్ ఉప్పు, ఒక స్పూన్ మెంతులు అండ్ ఒక స్పూన్ పసుపు. ఇవన్నీ ఫస్ట్ మంచిగా కలిపేసుకొని ఒక 1 గ్లాస్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ ముక్కలకి బాగా పట్టించేసి 3 రోజుల తర్వాత పచ్చడి ఎంజాయ్ చేయండి, సూపర్గా ఉంటుంది.